అందరికీ నమస్కారం అండి. నేను స్పెషల్గా ఒక వీడియో తీయాలనుకుంటున్నానండి. ఇది దేని గురించి అంటే, రీసెంట్గా మీరు యాడ్స్ చూసి ఉంటారు. మన షారుఖ్ ఖాన్ గారు, జగపతి బాబు గారు కలిసి biryani plus Thums Up ad ఇస్తున్నారు. ఒక చేతితోటి బిర్యానీ తినండి, ఒక చేతితోటి థమ్స్ అప్ తాగండి అని చెప్తున్నారు. అరే నాయన, మీకు పైసలు వస్తున్నట్టు వాళ్ళ యాడ్స్కి తీసుకోవడానికి. మిమ్మల్ని చూసి మీ ఫ్యాన్స్ లేదంటే అందరూ ఇప్పుడు కామన్గా బిర్యానీ అంటే థమ్స్ అప్ అంటున్నారు. మీరు ఎంతోమంది డాక్టర్స్ చెప్పారు, మన బిర్యానీ ప్లస్ మనకు థమ్స్ అప్ కలిపి తాగకండి, అప్పటిప్పుడు మీకు సాటిస్ఫాక్షన్ ఉంటుంది తప్ప డైజెషన్ సంబంధించిన ప్రాబ్లమ్స్ వస్తాయని చెప్పి అంత క్లియర్గా చెప్తున్నారు. అరే మీకు పైసలు ఇస్తున్నారు అని చెప్పేసి మీరు ఎట్లా పడితే అట్లా తీసి ఎట్లా అంటే ఒకసారి ఆలోచించండి PLEASE. ఎందుకంటే మిమ్మల్ని చూసి మేము టికెట్లు పెట్టి మరి మిమ్మల్ని పోషిస్తున్నామండి. మీరు ఇట్లాంటి దాంట్లో బెట్టింగ్ స్లాట్లలో ఇట్లాంటి వాటిలో పెట్టడం వల్ల ఆల్మోస్ట్ చాలామంది యువత ఖరాబ్ అయిపోతున్నారండి. ఒకసారి ఆలోచించండి. ఎందుకంటే మీరు తీసే పైసలు ఇస్తారు అని చెప్పేసి ఏ పని ఆ పని చేస్తారంటే కల్లా ఇంకా పైసలు ఇస్తే చేసే వేరే పనులు కూడా చాలా ఉన్నాయి. ఆ పనులు చేసుకోండి కావాలంటే. మీదే ఒక వీడియో తీసుకొని పెట్టండి, డిఫరెంట్ డిఫరెంట్ OTT ప్లాట్ఫామ్స్లో పెట్టండి. సెక్సువల్ కంటెంట్తో వాటితో వీడియోస్ తీసి పెట్టుకోండి, వీడియో ఫొటోస్ తీసి పెట్టుకోండి, మస్తు వ్యూస్ వస్తాయి. అరే ఎందుకురా నాయన మీరు మనుషుల ప్రాణాలతో అంటే ఇట్లా చేస్తున్నారు? జర ఆలోచించండి. థమ్స్అప్ బిర్యానీ కాంబినేషన్ మంచిది కాదు, అర్థం చేసుకోండి. మిమ్మల్ని చూసి ప్రతి చిన్నపిల్లగాడు బిర్యానీ అంటే థమ్స్అప్ కావాలంటారు. చిన్నపిల్లలకి ఎంత డేంజర్ అండి, ఆలోచించండి. జస్ట్ నా రిక్వెస్ట్ ఏంటంటే ఒక్క జగపతి బాబు గారికి ప్లస్ మన షారుఖ్ ఖాన్ గారికే కాదు, ఆల్ ప్రతి ఒక్క సినీ మీరు స్టార్స్ అండి. మిమ్మల్ని చూసి ఫాలో అయ్యే వాళ్ళం మేమందరము. మీరు ఇట్లా సిగరెట్ తాగుతారు కానీ చెప్పి మేము ఇట్లా తాగాల్సి వస్తుంది, ఇట్లా పాన్ పరాక్ వేసుకుంటారు కానీ మిమ్మల్ని చూసి వేసుకోవాల్సి వస్తుంది. కొద్ది వరకు వేసుకోరండి, కానీ కొద్ది వరకు అయితే మీరు స్టైల్ కోసమైనా తాగాల్సి వస్తుంది మరి చాలామంది సిగరెట్లు. అర్థం చేసుకోండి. అడ్డమైన రోగాలు వచ్చి చచ్చిపోతున్నారండి పబ్లిక్. ఇది కలియుగం సార్, రోజుకో రోగం వస్తుంది, చచ్చిపోతారు పబ్లిక్. మీ పైసల కోసం ఇట్లా పబ్లిక్ని అవలగలం చేయకండి PLEASE. Thank you.